మనల్ని అటాక్ చేస్తున్నటువంటి వాటి నుంచి మనల్ని విడిపించుకోవడం కోసం దేవుడు ఒక మంచి సాధనని ఇచ్చాడు. దేని తెలుసండి? The word of God, దేవుని యొక్క వాక్యం. దేవుని యొక్క వాక్యమే మనల్ని ఏం చేస్తుందండి? భద్రంగా ఉంచుతుంది. దేవుని యొక్క మాటలే మనల్ని సరైనటువంటి మార్గం నడిపిస్తాయి. కనుక హృదయ పరిశీలకుని యొక్క కనుసైగలో లేకపోతే ఆయన యొక్క టెస్టింగ్ యంత్రంలో మనం ఉన్నాం. మనల్ని చూస్తున్నప్పుడు మన యొక్క హృదయం ఎలా ఉంది అని ఆలోచన చేసుకుంటే ఘోరంగా ఉంది, దేవునికి చాలా అవిధేయతగా చెడ్డగా ఉంది. కానీ మన హృదయాన్ని శుద్ధి చేసుకునేటువంటి అవకాశం ఇచ్చాడు. కనుక చివరికి ఒక మాటను మీకు చూపిస్తాను, ఒక్క రెండు వచనాలు చూపించిన ముగిస్తాను. ప్రియమైన దేవుని, సామెతల గ్రంథం నాలుగు అధ్యాయం ఇరవై వచనం కానీ చదువుదాం. నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యమునకు నీ చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకునుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరంలో ఆరోగ్యం నిచ్చును. నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా హృదయమును భద్రముగా కాపాడుకొనుము. ఏమన్నాడండి? నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. హృదయంలో నీ వాక్యం ఉంచుకోవాలి. దేవుని యొక్క వాక్యం ఉంచుకుంటే, దేవుని యొక్క మాటలు వింటే ఏమన్నా అది దొరికిన వారికి జీవం అంటండి. అర్థమవుతుందండి? దేవుని మాటలు దొరికితే జీవం. ఈరోజు రెండు గంటలు సమయం వ్యర్థమైపోయింది అనుకుంటాం. లోకంలో చాలా సమయం గడిపేస్తూ ఉంటాం. ఈరోజు దేవుని సన్నిధికి రావటం వల్ల నష్టము కష్టంగా భావించేటువంటి వారు ఈరోజు సమాజంలో చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడికి రావటం వలన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మనం సరిచేస్తున్నాడు అనుకుని దేవుడు నాతో మాట్లాడేటువంటి సమయం అనుకుంటే అది చాలా విలువైంది. హృదయంలోంచి జీవదారులు వెళ్తాయంట, బయలు వెళ్తాయంట. చూడండి ఒకసారి కిందకి చూడండి. అది దొరికిన వారికి జీవమంట, సర్వశరీరంలో ఆరోగ్యం అంట. దేవుని యొక్క వాక్యం మన హృదయంలోకి వస్తే సర్వ శరీరానికి ఆరోగ్యం అంట. చూడండి చూడండి ప్రేమ పిల్లరా, ఈరోజు అనారోగ్య కారణం అయిపోయిందంటే మన శరీరము అర్థం ఏంటి తెలుసండి? మన హృదయంలో దేవుని యొక్క వాక్యం లేదు. మీ మనసుల మీద, మీ హృదయం మీద చేసుకుని చెప్పండి, నిజంగానే మన హృదయంలో వాక్యం లేకపోవటం వల్లనే మన సర్వశరీరం కూడా అనారోగ్యానికి గురి అయిపోయింది. ఇది వాస్తవం. మీరు నమ్మ నమ్మిన నమ్మకపోయినా బైబిల్ చెప్పింది. తర్వాత కింద చెప్తున్నా చూడండి, ఇరవై నాలుగు వచనం, మూర్ఖపు మాటలు నోటికి రానీయకము, పెదవుల నుండి పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకము. నీ కన్నులు ఇటు అటు చూడగా సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీ నడుచు నీవు నడుచు మార్గము సరాలము చేయము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుగాను ఎడమ తట్టుగాను తిరగకుము, నీ పాదమును కీడుకు దూరముగా తొలగించుకున్నాము. ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా విషయాలు చెప్పాడండి. ఒకటి కన్నులు చెప్పాడు, రెండు హృదయం చెప్పాడు, మూడోది ఏమండి చెవులు చెప్పాడు, ఏమండి అలాగే నీ కాలు గురించి కూడా చెప్పాడు. కీడు నుంచి తొలగించుకోవడం, నడవ నడిచేటువంటి మార్గం గురించి చెప్పాడు. అంటే అంటే నీ యొక్క నీ యొక్క అవయవాలన్నీ కూడా ఎలా ఉంచుకోవాలో చెప్పాడు ఇక్కడ.
దానికి భిన్నంగా మనం చేసామంటే మన హృదయము మన యొక్క అండర్లో లేదని అర్థం. నియంత్రించుకోలేకపోతున్నాం మన హృదయాన్ని. పాపము చేసేటువంటి అవకాశం మనకి కలుగుతుంది చాలాసార్లు, కానీ నియంత్రించుకున్నప్పుడే దాన్ని అధిరోహిస్తాం. నియంత్రించుకునేటువంటి శక్తి కూడా దేవుడు మనకి ఇచ్చాడండి. హృదయాన్ని నియంత్రించుకోవచ్చు. నేను నియంత్రించుకోవాలంటే ఈరోజు నియంత్రించుకోవాలని వాళ్ళే ఈరోజు బానిసలు అయిపోయారు. నిజమే. ఒక బాటిల్ చూసేసరికి ఆ ఎర్రగా కనిపిస్తున్నప్పుడు బైబిల్లో రాయబడింది, దాన్ని చూడగాను ఏం చేసిందంట? త్రాగాలనిపించింది, త్రాగాలనిపించేసింది. ఇప్పుడు అది ఏం చేసింది? మన యొక్క శరీరంలో కొన్ని భాగాలు పనిచేయకుండా చేసేసిందండి. తర్వాత లివర్పై ప్రభావం చూపించింది. కొద్ది కాలానికి అది వ్యాధిగా మారిపోయింది. చూసారు ఎలా మారిపోయిందో? అది వెళ్ళటానికి ముందే హృదయాన్ని నియంత్రించుకున్నాను. నన్ను చాలామంది అడుగుతారు, టీ తాగండి అంటారు. నేను టీ తాగనంటాను. ఒక్క డ్రాప్ తాగండి నా కోసం అంటారు. మీకోసం నేను ఎందుకు తాగుతాను అంటాను. సుమారుగా నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలు వచ్చేసింది నాకు. నలభై ఆరు సంవత్సరాల్లోనూ టీని నియంత్రించినప్పుడు ఇప్పటికీ చాలామంది బ్రతిమాలుతారు, అది ఏమి కాదండి, నో ప్రాబ్లం అని అంటారు. అంటే నా హృదయము నేను దాన్ని అంగీకరించకుండా నియంత్రించుకున్నాను. అంటే ఇచ్చినా నేను తీసుకోను. దైవ సేవకులైనటువంటి వారు కూడా తీసుకోండి పర్లేదు నేను చెప్తున్నాను అన్నారు. మీరు చెప్పినా తీసుకోను, ఎందుకంటే నా హృదయములో దాన్ని నియంత్రించాను. మీ హృదయంలో కూడా నియంత్రించేటువంటి అవకాశం ఉంది. నలభై రోజులు నియంత్రిస్తున్నారు చాలామంది భక్తి భక్తిలో. ఏ నలభై రోజులు నియంత్రించిన వాళ్ళు జీవితాంతం నియంత్రించలేరా? బాబాయ్ మేము ఆరు నలభై రోజులు ముట్టుకోమండి అంటున్నారు. ఏంటి సిగరెట్ ముట్టుకోరట, మందు ముట్టుకోరట, ఉల్లిపాయ కూడా ముట్టుకోమని చెప్పారు. ఏ జీవితాంతం ఎందుకు ముట్టుకోలేరు? నీ హృదయం నీవు నువ్వు నియంత్రించుకునేటువంటి సాధనం అది. నీకు హాని అని, నీ శరీరానికి హాని అనుకుని తెలిసినప్పుడు నువ్వు నియంత్రించట్లేదా? అబ్బా అప్పుడు నియంత్రించండి. ఎప్పుడు తెలుసండి? డాక్టర్ గారు చెప్పాలి, బాబు నువ్వు చచ్చిపోతావురా బాబు అని చెప్తే అప్పుడు కొంచెం కొద్ది రోజులు నియంత్రిస్తున్నారు. అంటే మనం నియంత్రించుకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు మన హృదయాన్ని నియంత్రించుకోకుండా మనం హృదయం చెప్పినటువంటి పని చేసేస్తున్నాం. తర్వాత వ్యాధి గురి అయిపోతున్నాం. అందు గురించి సర్వ శరీరము ఆరోగ్యం ఇస్తుందంటే దొరికిన వారికి దేవుని యొక్క వాక్యం హృదయంలో భద్రపరుచుకుంటే, దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంటే, దేవుని మాటలు మన హృదయంలో ఉంటే, నువ్వు వాక్యాన్ని రోజు చదువుతూ దాన్ని ధ్యానిస్తూ వాక్య ప్రకారంగా జీవిస్తూ నీ నడకలో నీ నీ పడకలో ప్రతి విషయంలో కూడా వాక్య ప్రకారంగా నువ్వు ముందుకు కొనసాగుతున్నప్పుడు నిన్ను భద్రపరిచేది వాక్యం అండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఆలోచన చేస్తున్నాడు, పరలోకం నుంచి చూస్తున్నాడు, అందరిని చూస్తున్నాడు, అందరిని చూస్తున్నాడు, హృదయ పరిశీలన చేస్తున్నాడు, మన అంతరంగం చూస్తున్నాడు. అన్నిటిని చూసినప్పుడు బాధపడుతున్నాడు. మనిషి మారిపోవటం చూసి, మనిషి దేవుని యొక్క ఆజ్ఞను మరి విస్మరించడం చూసి దేవుడు బాధపడుతున్నాడు. కానీ మనం దేవుని సంతోషపరిచేటువంటి వారిగా ఉండాలండి. అందుగురించి చివరికి ఈ మాట చూసి అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు కలిసి ఉన్నాయి, చదవండి. ఏమండి, మన మన ప్రభు అయిన యేసుక్రీస్తును అలాగే మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణ అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందు అందును ప్రతి సద్వాక్యమందును మిమ్మల్ని స్థిరపరచును గాక అన్నాడండి. పౌలు గారు కోరుకుంటున్నారు, ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందు స్థిరపరచాలి. ఏమండి, మీ హృదయములను మీ హృదయములను ఆదరించనే మాట కూడా వ్రాసారండి. ఎవరెవరండి? యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు, తండ్రి గారు కోరుకుంటున్నారండి, పరలోకమందు తండ్రి కోరుకుంటున్నారు. ఇద్దరు కూడా కోరుకున్నది ఒకటేంటంటే మీ హృదయములు ఎలా ఉండాలి? యేసుప్రభు వారు అన్నారు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నారు. ఏమండి, పరలోకమందు తండ్రి కూడా అంటున్నారు, మన హృదయం ఎలా ఉండాలండి? పరిశుద్ధంగా ఉండాలి. ఎన్నో మాటలు రాయబడి ఉన్నాయండి. పరిశుద్ధంగా ఉండాలని కోరుకున్నారండి, నిర్దోషంగా ఉండాలని కోరుకున్నారండి వాళ్ళు. కనుక ఆ మనల్ని ఆదరించి సద్వాక్యమందు సత్ ఏమండి ఇంకేమన్నానండి, ప్రతి సద్వాక్యమందు మిమ్మల్ని సత్కార్యమందు మిమ్మల్ని స్థిరపరచును గాక అని కోరుకున్నారు. ఈరోజు దేవుని సేవకునిగా మిమ్మల్ని కూడా దేవుడు సద్వాక్యమందు సత్కార్యమందు మిమ్మల్ని మీ హృదయములను భద్రపరిచి దేవుడు మిమ్మల్ని స్థిరపరచును గాక.